అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే అతి తక్కువ బడ్జెట్లో బంపర్ ఆఫర్ సేల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ఆఫర్ సేల్ ప్రాపర్టీస్ అండి. 166 గజాల లేఅవుట్ వెంచర్ ల్యాండ్ అండి. ఎల్పి నెంబర్ తోటి నేషనల్ హైవేకి దగ్గరలో, ఇంజనీరింగ్ కాలేజ్కి పక్కనే, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉండే అన్ని సౌకర్యాలతోటి మనకి కేవలం 1,50,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా ఇది 5 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. సో మనకి సగానికి సగం కూడా కాదండి, అంతకంటే తక్కువగా అనమాట. సో చాలా మంచి ఆఫర్ అనమాట. 5 లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ 1,50,000 రూపాయలు అంటే ఎంత మంచి ఆఫరో మీరే ఆలోచించవచ్చు. సో ఇదే విధంగా మనకి 1,50,00,000 రూపాయలు కూడా మనకి ల్యాండ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. అంటే 165 గజాల నుంచి 5,000 పైనే గజాలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా 21 ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా 3 లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ 1,00,000 రూపాయలకి, 5 లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ 1.5 లక్షలకి, సో 10 లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ 5 లక్షలకి ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో అదేవిధంగా పెద్ద బడ్జెట్లో చూసుకుంటే 3 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ 1,50,00,000కి ఈ విధంగా కూడా ఉన్నాయండి. సో పెద్ద బడ్జెట్లో, చిన్న బడ్జెట్లో కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలో ఆ బడ్జెట్లో చూసుకోండి. మనకి ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్లో 1,50,000 నుంచి 4 కోట్ల వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూస్తే మీకు ఆ వివరాలన్నీ కూడా తెలుస్తాయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవేళ ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చకపోతే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నేషనల్ హైవే అండి, Vijayawada to Hyderabad national highway. So మనకి విజయవాడ నుంచి భవానీపురం, గొల్లపూడి, గుంటుపల్లి, సో ఈ విధంగా ఇబ్రహీంపట్నం, జూపుడి ఇలా వెళ్తూ ఉంటే కేతనకొండ విలేజ్ వస్తుందండి. సో ఈ కేతనకొండ విలేజ్లోనే ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్, అదేవిధంగా గురుకుల స్కూల్ అయితే ఉందండి, గురుకుల పాఠశాల. సో ఈ ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఈ మెయిన్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరం ఉంటుందండి. సో ఈ ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే మనకి లేఅవుట్ వెంచర్స్లో ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి ఆ ప్లాట్స్ని కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇది మనకి నేషనల్ హైవే అనమాట. సో డైరెక్ట్గా మనం విజయవాడ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ వెంచర్లో ప్లాట్స్ అనేవి 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో అయితే ఉంటాయండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోడ్స్ అన్నీ కూడా ఇక్కడ వేస్తున్నారు. ఇందులో మనకి 165 గజాలు, 176 గజాలు, 230 గజాలు, 300 గజాలు, సో 400 గజాలు, ఈ విధంగా మనకి చాలా పెద్ద ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. అంటే 5000 చిల్లర గజాలు కూడా ఉన్నాయి. సో ఫ్లాట్స్ వైజ్గా మనం చూసుకుంటే కనుక 5623 గజాలు, 660 గజాలు, 180 గజాలు, 362 గజాలు, ఈ విధంగా ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ అనేది చూసుకుంటే కనుక 1,50,000 రూపాయల నుంచి 3,93,64,990 రూపాయలు. సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఆర్పీ ప్రైజెస్ అండి.
సో ఇవన్నీ కూడా ఆర్పీ ప్రైజెస్ అంటే ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో మనకి 1,50,000 రూపాయల ప్లాట్ తీసుకుంటే అది 2 లక్షలకు పెరగవచ్చు, 3 లక్షలకు పెరగవచ్చు, 5 లక్షలు అయినా పెరగవచ్చు అండి. సో ఇంట్రెస్ట్గా ఉండి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ ఇంటెన్షన్ బట్టి ఎంతవరకు పెరగాలనేది వాళ్ళ ఫైనల్గా వాళ్ళ డిసిషన్ అనమాట. సో ప్రైజెస్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీరు ఎంత బడ్జెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, అది మీ బడ్జెట్ అనేది 2 లక్షల, 5 లక్షల, 10 లక్షల, 50 లక్షల, కోటి రూపాయల లేదా 3 కోట్ల, 5 కోట్ల. సో ఈ విధంగా మీరు ఎంత బడ్జెట్లో చూస్తున్నారో ఆ బడ్జెట్లో ఉండే ప్లాట్స్ని మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఏ ప్లాట్ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేసి సో మా ఆఫీస్కి వచ్చి మీరు రేట్ అయితే మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీస్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళందరూ కూడా చూసి తీసుకోండి. సో ఫ్యూచర్లో కూడా వీటికి మంచి గ్రోత్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు తీసుకున్నా కూడా మీకు కనీసం ట్రిపుల్ ఇన్కమ్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే 3 రెట్ల ఇన్కమ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దండి. ప్లాట్స్ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియోని మీరు చూడవచ్చు. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.